Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న మాట అండి. పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start cooking.
పండగలు వచ్చినప్పుడు పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టి ఇవ్వడానికి, ఈవినింగ్ స్నాక్గా చేయడానికి, మనకి ఈవినింగ్ స్నాక్గా యూస్ చేసుకోవడానికి, మనం ఎక్కడైనా ప్రయాణాలు చేసినప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి సన్న కారపూస. క్రిస్పీగా ఈ సన్న కారపూస ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూద్దామండి. ఫస్ట్ మిక్సీ బౌల్ తీసి అందులో రెండు కప్పుల శనగపిండి తీసుకోవాలి. ఇందులో 3 టేబుల్ స్పూన్స్ బియ్య పిండి యాడ్ చేయాలి. అప్పుడు కారపూస చాలా క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు ఇందులో ఇంగు కూడా వేయాలి, అలాగే సరిపడా ఉప్పు కూడా వేయాలి. వాముని ఇలా దంచుకుని వేసుకోవాలండి, పౌడర్ చేసుకుని వేసుకోవాలి, లేకపోతే చిల్లులోంచి దిగవు అవి. ఇందులో 2 టీ స్పూన్స్ బటర్ వేసుకోవాలి. బటర్ వేసి బాగా కలుపుకోవాలి. బటర్ వేసి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా బటర్ వేసి బాగా కలుపుకోవాలండి. మళ్ళీ ఉప్పు సరిపోతుందా లేదా అని డౌట్ వస్తే చెక్ చేసుకోవచ్చు అండి. చెక్ చేసుకుని ఉప్పు సరిపోలేదంటే ఉప్పు కలుపుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకోవాలండి. బటర్ అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకుని ఇప్పుడు ఇందులో సరిపడా వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. మరి జంతికల పిండిగా కలుపుకున్నట్టుగా గట్టిగా కలుపుకోకూడదు, కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి. వాటర్ జాగ్రత్తగా వేసుకోవాలి, ఒకేసారి వేసుకున్నామంటే ఎక్కువ అయిపోతాయి. సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా సన్న చిల్లున్న ప్లేట్ తీసుకోవాలండి. ముందుగానే మనము జంతికల గొట్టము వాష్ చేసి డ్రై చేసేసి రెడీగా చేసి పెట్టుకోవాలి. ముందుగానే మనం చేతికి నూనె అప్లై చేసుకుని పిండి ముద్ద ఇలా తీసుకుని షేప్ చేసుకోవాలండి. నూనె అప్లై చేసుకోవడం వలన పిండి మనకి చేతికి అంటుకోకుండా నీట్గా వస్తుంది. ఇలా షేప్ చేసుకుని మనం జంతికల గొట్టంలో నింపుకోవాలి. దీన్ని ఫిల్ చేయాలి. ఇలాగా జాగ్రత్తగా ఫిల్ చేసి దాన్ని పట్టినంత పిండి ఫిల్ చేసేసి ఆ చిల్లుల ప్లేట్ పెట్టేసేసి టైట్గా క్లోజ్ చేయాలండి. ఇలా చిల్లుల ప్లేట్ పెట్టేసుకుని బాగా టైట్గా క్లోజ్ చేయాలి. ఇది మటుకు జాగ్రత్తగా ఈ స్టెప్ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలండి. కరెక్ట్గా క్లోజ్ చేయాలి. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడి చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత జంతికలు అందులో ఒత్తుకోవాలండి. జాగ్రత్తగా ఒత్తుకోవాలి, చాలా కేర్ఫుల్గా ఒత్తుకోవాలి. ఒకవేళ మనకి ఇలా డైరెక్ట్గా ఒత్తడం రాలేదనుకోండి, చిన్న ప్లేట్ మీద కానీ బటర్ పేపర్ మీద కానీ ఇలా చిల్లుల చట్టం ఉంటుంది దాని మీద కానీ ఒత్తేసుకుని వేడి నూనెలో వేసేసుకోవచ్చండి. ఇవి చాలా త్వరగా వేగిపోతాయండి. వెంటనే టర్న్ చేయకూడదు, కొంచెంసేపు అలా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత కొంచెంసేపు అయిన తర్వాత టర్న్ చేయాలి. చాలా త్వరగా వేగిపోతాయి.
ఇలా కొంచెం వేయించిన తర్వాత ఇప్పుడు నెమ్మదిగా జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలండి. ఈ వైపు రెండో వైపు కూడా బాగా వేగనివ్వాలి. ఇది బాగా వేగిపోయిందండి. నూనెలో తీసేసేసి సపరేట్గా ప్లేట్లో తీసేసుకోవాలి. నూనె ఇలా ఓట్ చేసుకుని సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండితోటి జంతికలన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలండి జాగ్రత్తగా. ఇలాగే జంతికలన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలండి. చాలా క్విక్గా అయిపోతాయండి ఈ జంతికలు. 2 కప్పుల పిండికి ఇన్ని జంతికలు ప్రిపేర్ అయ్యాయండి. జంతికలన్నీ ఆరిన తర్వాత ఒక 8 8 కంటైనర్లో ఒకదాని మీద ఒకటి జాగ్రత్తగా పెట్టుకుని స్టోర్ చేసుకుంటే చిరిగిపోకుండా నీట్గా బాగుంటాయండి. పిండి కలుపుకునేటప్పుడే మెత్తగా స్టిక్కీగా ఉండాలండి, గట్టిగా కాకుండా కలుపుకున్నాం అనుకుని చాలా బాగా వస్తాయి. ఇంకో విషయం అండి, నేను కారం వేయలేదు, మాకు కమ్మగా ఇష్టంగానే నేను కారం వేయకుండా చేశాను. మీకు నచ్చితే కనుక డ్రై ఇంగ్రీడియంట్స్లోనే కారం వేసి కలుపుకుని ఈ జంతికలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి. ఇలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఇంట్లోనే. చాలా ఎమ్మీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఎక్కువ నూనె కూడా పీల్చుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్ డబ్బాలో కూడా పెట్టివచ్చండి స్కూల్కి వెళ్తున్నప్పుడు, చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి.
అలాగే మీ చుట్టాలకి, మీ నియర్ అండ్ డియర్ వాళ్ళకి అందరికీ, బంధువులకి అందరికీ షేర్ చేయండి.
మరిన్ని ఎమ్మీ రెసిపీస్ కోసము, న్యూ వీడియోస్ కోసము ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఇమీడియట్గా చూడొచ్చు. Friends, thank you very much for your valuable time and support.